Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. కాకరకాయ అంటే చాలామంది ఇష్టపడరు అనమాట, చేదుగా ఉంటుందని చెప్పి. అలా కాకుండా ఒకసారి ఇలాగా కాకరకాయ ఉల్లికారంతో తినండి, చాలా చాలా నచ్చుతుందన్నమాట. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ప్రాసెస్ కూడా ఈజీగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని మీకోసం చూపిస్తాను సింపుల్గా. ముందుగా నేను ఇక్కడ ఒక ఏడు వందల గ్రాముల కాకరకాయలు తీసుకున్నానండి. వీటిపైన ఉన్న చెక్కుని లైట్గా తీసేసి శుభ్రంగా కడిగి ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేశాను. అలాగే లోపల ఉన్న ఆ విత్తనాల పార్ట్ని సపరేట్ చేసుకోవాలన్నమాట. వాటిని పడేయకుండా అలాగే ఉంచుకోవాలండి. ఇలా హోల్ లాగా ఉందనుకోండి, మనం స్టఫింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు లేదా మినపప్పు, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగుతూ ఉండగానే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలను కూడా వేసి మూడు నాలుగు నిమిషాల పాటు బాగా దోరగా వేయించాలండి, మంచి సువాసన వచ్చేంత వరకు. ఆ తర్వాత ఎండుమిర్చి ఒక పదిహేను వరకు వేసుకోవాలన్నమాట, తుంచి వేసుకోండి. లోపల మిరప గింజలు కూడా వేగి చక్కగా తయారవుతుంది. ఇప్పుడైతే మనము నాలుగైదు నిమిషాలు బాగా వేపాం కదా, ఇక వీటిని పక్కకు తీసేసుకోవాలండి. వీటిని చల్లార పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోండి, ఆరు నుంచి ఏడు టేబుల్ స్పూన్ల వరకు. ఇదంతా కూడా ఏం పట్టదండి కాకరకాయలు వేయించడానికి అనమాట. కాకరకాయల్ని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా ఆయిల్లో వేసేసి ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. మనం డైరెక్ట్గా ఆయిల్లో వేయించేసుకోవచ్చు అండి. వీటికి ముందుగా పసుపు ఉప్పు వేసి పెట్టాల్సిన అవసరం ఏమీ లేదనమాట. డైరెక్ట్గా పచ్చి ముక్కల్ని వేయించుకోవచ్చు. ఇది టైం పడుతుందండి, ఒక పది పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయితే. హై ఫ్లేమ్లో అయితే కాస్త త్వరగానే అయిపోతుందన్నమాట. పైన మాత్రం గోల్డెన్ కలర్ వచ్చి కాకరకాయ ముక్కలు అనేవి కాస్త మెత్తబడాలి, అంటే ఉడకాలన్నమాట. సో అలా వచ్చేంత వరకు వేయించుకోండి. కాసేపటి తర్వాత చూస్తే ఇలాగ గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయండి. వెంటనే వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడైతే మనం వీటి లోపల ఉన్న విత్తనాల పార్ట్ ఉంది కదా, వాటిని కూడా వేయించుకోవాలన్నమాట ఈ ఆయిల్లోనే. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకొని వీటిని కూడా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ముందుగా వేయించుకున్న దినుసులన్నీ కూడా చల్లారిపోయాయండి. వాటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న దినుసులన్నింటిని కూడా వేసేసుకొని తగినంత ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని, అలాగే కొద్దిగా చింతపండు అండి, ఒక రెమ్మ అయితే సరిపోతుందన్నమాట. మరొకసారి గ్రైండ్ చేసుకోండి. ఇక మనకి ఉల్లికారం రెడీ అయిపోతుంది అనమాట. చాలా మంచిగా ఉంటుందండి. ఇప్పుడైతే మనం ఈ ఉల్లికారాన్ని ముందుగా వేయించుకున్న కాకరకాయ ముక్కలు కాస్త చల్లారపడి ఉంటాయి కదా, వాటిల్లోకి స్టఫ్ చేసుకోవాలి. అలాగే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఇందాక వేయించుకున్న కడాయి ఉంది కదా, అది పెట్టుకొని అందులోకి ఆయిల్ కొంచెం తీసేయాలండి. పోపుకు సరిపడా ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు వేసి దోరగా వేయించుకున్న తర్వాత అలాగే ఇందులోకి ముందుగా వేయించుకున్న విత్తనాల పాటుని వేసుకొని రెండు రెమ్మల కరివేపాకుని కూడా వేసి ఒకసారి వేయించుకున్న తర్వాత స్టఫ్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలన్నమాట రెండు మూడు నిమిషాల పాటు. ఆ తర్వాత ఇందులోకి మిగిలిపోయిన ఉల్లికారం ఉంటుంది కదండి ఎక్స్ట్రాది, అది కూడా వేసేసి వేయించుకోండి. దానికి కూడా మనం రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే పచ్చివాసన అంతా కూడా పోయి మనము అన్నంలో కలుపుకొని తినడానికి అనువుగా ఉంటుందన్నమాట. ఈ గుజ్జుతో అన్నం అంతా కూడా కలిపేసుకొని తినేసేయచ్చు అండి. రెండు మూడు ముక్కలు వేసుకుంటే చాలన్నమాట, మొత్తం ఒక ప్లేట్ అన్నం అంతా కూడా తినేసేయచ్చు, అంత బాగుంటుందండి వీటిలో ఉండే గుజ్జు అనేది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. మనము కాకరకాయ గుజ్జు అనేది అంటే ఉల్లికారం అనేది ఎక్కువగా కావాలనుకుంటే ఉల్లికారం కాస్త ఎక్కువ మోతాదులో పట్టుకోవచ్చు, లేదు కాస్త తక్కువ కావాలంటే తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఈ ఉల్లికారాన్ని మిగతా వాటిల్లో కూడా మనం యూస్ చేసుకోవచ్చు అండి. ఇదే ప్రాసెస్లో బెండకాయతో వంకాయతో కూడా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒక మూడు నాలుగు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని ఇక స్టవ్ వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి అన్నంలోకి. అలాగే చపాతీ జొన్న రొట్టెల్లో కూడా చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.